V News Telangana news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను వీఆర్ఓ, వీఆర్ఏల ద్వారా కాకుండా B Tech, diploma, I I T, I T I, civil engineering అభ్యర్థులచే డైరెక్టర్ రిక్రూట్మెంట్ పీజీపీఎస్సీ ద్వారా మాత్రమే భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. నిరుద్యోగ జేఏసీ చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేష్ ఆధ్వర్యంలో ఓయూ ఇంజనీరింగ్ కళాశాల నుండి ఆర్ట్స్ కళాశాల వరకు నిరుద్యోగ విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సర్వేయర్ పోస్టులను ఇంటర్, టెన్త్ అర్హత కలిగిన వీఆర్ఏ, వీఆర్ఓలతో కాకుండా బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులతో భర్తీ చేయాలని అన్నారు. ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్, విద్యార్హతలు లేనటువంటి వారిచే భర్తీ చేసినట్లయితే మా యొక్క సర్వేలలో, భూ సర్వేలలో తప్పులు జరిగే అవకాశం ఉందని, టెక్నికల్ అర్హత కలిగినటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులతో భర్తీ చేసినట్లయితే సరైన సర్వేలు లభిస్తాయని తెలిపారు. వేలాది మంది విద్యార్థులు కోచింగ్ తీసుకుని నిరుద్యోగులుగా ఉన్నారని గుర్తు చేశారు. కాబట్టి అన్ని అర్హతలు ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులతో డిప్యూటీ సర్వేయర్ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఆలోచించి తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని ఎడల నిరుద్యోగులతో మరో ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
డిప్యూటీ సర్వేయర్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి ఖాళీలు ఉన్నట్టు ప్రకటించింది. ఈ పోస్టులను B Tech, B E, civil service civils చేసిన వాళ్ళతోటి భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వేలాది మందితోటి ఉస్మానియా యూనివర్సిటీ లోపల ర్యాలీ ప్రదర్శన జరపడం జరిగింది. ప్రభుత్వము ఈ వచ్చే విఆర్ఓ ఇదే డిప్యూటీ సర్వేయర్ పోస్టులను విఆర్ఏ, విఆర్ఓలతోటి, అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళతోటి, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళతోటి, అన్క్వాలిఫైడ్, అన్టెక్నికల్, ఇది ప్యూర్లీ టెక్నికల్ పోస్టు. దీన్ని ఎవరితో భర్తీ చేయాలి? సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళతో భర్తీ చేయాలి. ఆ విధంగా కాకుండా సివిల్ ఇంజనీరింగ్ చదవనటువంటి వాళ్ళను టెన్త్, ఇంటర్ ఉన్న వాళ్ళతో భర్తీ చేస్తా బుర్రున్న వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరు. ఒకవైపు లక్షలాది మంది సివిల్ ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు కోచింగ్ల చుట్టూ తిరుగుతూ ఎక్కడెక్కడ అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ అకాడమీలల్లా చాలా మంది కోచింగ్ తీసుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇంజనీరింగ్ చేశారు, వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని కోచింగ్ చేశారు. వీళ్ళకి జాబ్ ఆపర్చునిటీ చాలా తక్కువ. IT, computer అవి చేసిన వాళ్ళకంటే ఫారిన్ అమెరికా పోతారు, ఆస్ట్రేలియా పోతారు, కెనడా పోతారు, ఇంగ్లాండ్ పోతారు. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి విదేశాల్లో అవకాశాలు లేవు. కాబట్టి ఇక్కడనే మన రాష్ట్రంలోనే వీరి సర్వీసెస్ను, వీరి యొక్క ప్రతిభను మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే వెయ్యి పోస్టులు డిప్యూటీ సర్వేయర్ చాలా బల్క్ నోటిఫికేషన్. ఈ పోస్టులను సివిల్ ఇంజనీరింగ్ చేసిన, బీటెక్ చేసిన, బీఈ చేసిన విద్యార్థులతో భర్తీ చేయాలి. లేని పక్షంలో ఒక ఇంచు కూడా గవర్నమెంట్ ముందుకు నడవనీయం. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ తోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరు ముందర పడలేదు. తెలంగాణ ఉద్యమం లోపల ఇంజనీరింగ్ విద్యార్థులు అంటే ఏం తమాషా కాదు, మజాక్ కాదు. వాళ్ళు చాలా టాలెంటెడ్ పర్సన్. ఉద్యమాన్ని కూడా ఇంజనీరింగ్ చేస్తారు వాళ్ళు. ఎట్లా ఉద్యమం చేయాలి?
ఈ నూతన డిప్యూటీ సర్వేర్లను వీఆర్ఓలు కట్టబెట్టే అవకాశం ఉంది. మేము గత రెండు నెలల నుండి ఈ ఉద్యమాన్ని చేస్తున్నాము. దాన్ని కన్సిడర్ చేయకుండా వీఆర్ఓలను డైరెక్ట్ వీఆర్ఓలను భర్తీ చేసే అవకాశం, అంటే డిప్యూటేషన్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంది. ఈ డిప్యూటీ సర్వేర్ అనేది ఒక టెక్నికల్ పోస్టు, టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్న B Tech in civil, I T I in civil, diploma in civil అభ్యర్థులతో భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎట్ the same time ఏంటంటే గ్రామంలో చాలా భూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అటు భూ సమస్యలు పరిష్కారం పరిష్కరించాలంటే ఒక టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ కావాలి. బీటెక్ సివిల్, ఐటీఐ సివిల్ చదివిన అభ్యర్థులు ఏంటంటే ఒక నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా ఒక టెక్నికల్ నాలెడ్జ్ తో లాటిట్యూడ్ కానీ లాంగిట్యూడ్ కానీ డీజీపీఎస్, టోటల్ ఇతర ఇతర టెక్నికల్ నాలెడ్జ్ అర్హత కలిగి ఉంటారు, టెక్నికల్ నాలెడ్జ్ కలిగి ఉంటారు. గత ఇప్పటి వరకు ఈ చరిత్రలో లేనటువంటి విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోబోతుంది. రెండు వేల ఒకటిలో, రెండు వేల నాలుగులో, రెండు వేల పదకొండులో, రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్లు వచ్చినాయి. ఆ నోటిఫికేషన్ లో ఈ సర్వీస్ రూల్ ప్రకారం ఇటు టెక్నికల్ క్వాలిఫికేషన్ అభ్యర్థులు భర్తీ చేయడం జరిగింది. బట్ ఇప్పుడున్న ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా వీఆర్ఓతో భర్తీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏపీలో కూడా వీఆర్ఓ పోస్టులను టెక్నికల్ అర్హత ఉంటే న్యాయం జరుగుతుందని అట్టి పోస్టులను ఏపీ గవర్నమెంట్ మన సివిల్ ఇంజనీర్ తో భర్తీ చేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని మేము గవర్నమెంట్ కు సలహాపూర్వక సలహాలు ఇస్తున్నాం.
నిరుద్యోగ జేఏసీ చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో మరి వేలాది మందిగా తరలి రావడం, మరి డిప్యూటీ సర్వే పోస్టులను పదమూడు వందలు ఉంటే మరి వెయ్యి పోస్టులు భర్తీ చేయడానికి ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ వెయ్యి పోస్టులు కూడా డిప్లొమా, ఇంజనీరింగ్, బీఈ, అదేవిధంగా ఐఐటి, ఐటీఐ ఇవన్నీ చేసినటువంటి వాళ్ళతోని, నైపుణ్యత ఉన్న వాళ్ళతోని ఫిలప్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి ఉంది. కానీ అర్హులైనటువంటి వాళ్ళను పక్కకు పెట్టి వీఆర్ఏ, వీఆర్ఓ వాళ్లకు టెన్త్, ఇంటర్ చదివినటువంటి వాళ్లకు ఈ పోస్టులను భర్తీ చేయడం అనేది ఏ రకంగా సాధ్యమవుతుందని చెప్పి నేను మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నా. వీటిని అవకతవకలు జరగకుండా ఇవాళ డాక్టర్ చేసే వృత్తిని ఇవాళ లాయర్లు చేసే విధంగా, ఆపరేషన్లు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి మంత్రివర్యులు, రెవెన్యూ మినిస్టర్ చేసే పద్ధతి అట్లా ఉంది. ఎందుకంటే చదువుకున్న చదువులు ఎందుకు, మరి డిప్లొమాలు ఎందుకు, ఇంజనీరింగ్ ఎందుకు, ఈ బీఈ చదువులు ఎందుకు, మరి విఆర్ఓ విఆర్ఏలతోనే చదువు చదువు రాని వాళ్ళతోనే మరి పోస్టులను భర్తీ చేయండి. ఇలాంటి కార్యాచరణ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. వెంటనే చదువుకున్నటువంటి ఎలిజిబుల్ ఉన్నటువంటి సమర్థత కలిగినటువంటి బీఈ, ఇంజనీరింగ్, అదేవిధంగా ఐటీఐ, డిప్లొమా చదివిన వాళ్ళతోనే సర్వే డిప్యూటీ సర్వే పోస్టులను భర్తీ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాం.